హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కాళహస్తిలో ఉన్నాను.
ఇక్కడ స్కూల్ దగ్గర ఒక మీటింగ్ ఉంటే వచ్చాను. ఇక్కడ నదికి దగ్గరలో రోడ్డు చూస్తున్నారు కదా, మేము నిలబడుకో ఉండేదన్నమాట. అంతకుముందు సన్నగా ఉండేదేమో, బాగా పెద్దగా వెడల్పు చేశారు. ఇక్కడ రెండు బ్రిడ్జిలు ఉన్నాయి. అటువైపు బ్రిడ్జి నుంచి ఇటువైపు బ్రిడ్జి మీదకి ఈ రోడ్డు మీదుగా వెళ్ళిపోవచ్చు. గుడి చూస్తున్నారు కదా, కొండ మీద శివయ్య పార్వతీదేవి. ఇక్కడ నుంచి గుడి మొత్తం క్లియర్గా చూడొచ్చు అనమాట. ఇక్కడ నుంచి ఇంకో వైపు బ్రిడ్జి మీదకి వెళ్ళేసి నడుచుకుంటూ వెళ్ళేసి గుడికి వెళ్ళాము మేము. నదిలో నీళ్లు బాగానే ఉన్నాయి. మేము వెళ్ళింది జనవరిలో. ఇప్పుడైతే కొంచెం నీళ్లు తగ్గి ఉంటాయి. ఈ బ్రిడ్జి మీద నుంచి నడుచుకుంటూ వచ్చేసి ఇది బ్రిడ్జి అనమాట. దగ్గరకు వచ్చేసాము. ఇంకా అదంతా ఎందుకు టైం వేస్ట్ అనేసి ఆ రోడ్డు మీద నుంచి బ్రిడ్జికి వచ్చాము. బ్రిడ్జి మీద నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇలా వెళ్తే టెంపుల్ వచ్చేస్తుంది అనమాట. టెంపుల్ లోపలైతే నేను వీడియో తీయలేదు, కానీ ఫోన్లు ముందే పెట్టేస్తున్నారు. చెప్పులు, బ్యాగులు, ఫోన్స్ ఒక దగ్గర తీసేసుకుంటున్నారు. దానికి దారి అనే దానికి నేను చూపెడుతున్నాను. మన కాషాయ జెండా కూడా ఎగురుతుంది చూడండి. ఇంకోసారి శివయ్య పార్వతీదేవిని చూపించాలనిపించి ఇలా చూపెడుతున్నాను. ఇక్కడ గోపురం కనబడుతుంది కదా, దాని కింద నుంచి వెళ్ళాలన్నమాట. అక్కడ స్టెప్స్ అయితే ఉన్నాయి. మేము తిరుపతి సైడ్ నుంచి అన్నట్లు వస్తున్నాం అన్నమాట. నాయుడుపేట సైడ్ నుంచి వచ్చినట్లయితే అటువైపు మెట్లు అయితే ఉండవు. ఇక్కడ ఎత్తుగా మెట్లు ఉన్నాయి. కొంతమంది టాయిలెట్స్ కోసం ఇబ్బంది పడే వాళ్ళైతే ఇటు రైట్ సైడ్ ఇక్కడ టాయిలెట్స్ ఉన్నాయి, యూస్ చేసుకోవచ్చు. ఇవే అన్నమాట. ఆ తర్వాత ఇంకొంచెం నడిచి వెళ్ళామంటే ఇక్కడ మూడు రోడ్ల కూడలి వస్తుంది. అక్కడ రెడ్ కార్ వెళ్ళింది కదా, అట్లాగా అక్కడ కూడలి వస్తుంది. అక్కడ రౌండ్ షేప్లో షెడ్ లాగా కనబడుతుంది చూడండి, అది వినాయకుని గుడి అన్నమాట. కొంచెం లోపలికి దిగువగా ఉంటుంది. దీన్ని దాటుకొని వెళ్తే మనం ఆ గోపురం దగ్గరికి వెళ్ళిపోతాం అన్నమాట. చూడండి, మెట్లు ఎక్కలేని వాళ్ళు లెఫ్ట్ సైడ్కి వెళ్ళేసి రైట్ సైడ్ తిరిగితే అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చేసేయచ్చు. ఇక్కడ ఆ లెఫ్ట్ ఉంది కదా, అక్కడ బ్యాగులు, సెల్ ఫోన్స్ అక్కడ పెట్టేయాలి. గేట్ ఎంట్రన్స్ నుంచి ఫ్రంట్ నుంచి వచ్చేవాళ్ళు అయితే అక్కడ ఉండవు. సెల్ ఫోన్స్ మళ్ళీ పెట్టేందుకు ఇక్కడికి రావాల్సిందే. స్టెప్స్ ఎక్కి దిగలేని వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు కాకుండా చిన్న వయసు ఉన్న వాళ్ళతో పంపించేస్తే సరిపోతుంది. ఒకరొచ్చి పెట్టేసినా సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you.